మారుతున్న జీవన శైలికి తగిన సమగ్ర ఆరోగ్య పరిష్కారం VOLTEN VR4 విప్రోటెన్ Black Ginger అని, ఇది ఆరోగ్యానికి దివ్య ఔషధంలా పనిచేస్తుందని డాక్టర్ జల్లా చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. గోదావరిఖని పట్టణంలోని రెడ్డి మినీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భారీ అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కల్తీ ఆహారం, రసాయనాల అధిక వినియోగం, ఒత్తిడితో కూడిన జీవనశైలి కారణంగా నేడు ప్రతి కుటుంబంలోనూ అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో విఆర్ నల్ల అల్లం శరీరాన్ని లోపల నుంచే శుద్ధి చేసి రోగ నిరోధక శక్తిని గణనీయంగా పెంచుతుందని వివరించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విఆర్ ఫుడ్ ను వినియోగించి ఆరోగ్యంగా జీవిస్తున్నారని తెలిపారు. ఎలాంటి దుష్ప్రభావాలు లేని సహజ ఆహారం కావడంతో పిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ నిశ్చింతగా వినియోగించవచ్చని డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. విఆర్ ఫుడ్ శరీరానికి శక్తి, ఉత్సాహం, చురుకుదనం అందించడంతో పాటు మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తుందని పేర్కొన్నారు. మందులపై ఆధారపడకుండా సహజ ఆహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధించవచ్చని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కర్ర యాదవరెడ్డి, సీనియర్ రైల్వే కార్మిక నాయకులు పాల్గొని విఆర్ నల్ల అల్లంపై తమ ప్రత్యక్ష అనుభవాలను పంచుకున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు, యువత, స్థానిక ప్రజలు హాజరై విఆర్ ఫుడ్ ప్రయోజనాలపై ఆసక్తి కనబరిచారు. కార్యక్రమం చివరిలో నిర్వాహకులు ఇలాంటి ఆరోగ్య అవగాహన కార్యక్రమాలను మరిన్ని ప్రాంతాల్లో విస్తృతంగా నిర్వహించనున్నట్లు ప్రకటించారు.
షుగరు, బీపీ, ఎనీవే ఏ రోగానికైనా అన్ని విధాలా పనిచేసేది VR4. దీని వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎలాంటి ప్రాబ్లము రాదు. ఉదాహరణకి నేనే కారణం, నేను వాడినాకనే ఇంకా ఇతరులకు తెలియజేస్తా అని చెప్పి ఒక 15 డేస్ తర్వాత నాకు ఇంత మంచిగా నడవలేకపోతున్నా. అందరు నన్ను డ్యూటీలో కూడా ఏ ఇట్లా నడుస్తుంది అట్లా నడుస్తుంది అని వెనకాల వెక్కిరించి పెట్టేవాళ్ళు. వాళ్ళు కూడా జోక్గా అట్లా వెక్కిరించి పెట్టేవాళ్ళు. కానీ ఎవరేమనుకుంటారు, నాకేంది, నా అవస్థ నాకు తెలుసు అని చెప్పేసి చాలా మీ ద్వారా మాకు ఇవన్నీ తెలిసినాయి కాబట్టి మీకు కూడా ప్రత్యేక వందనాలు సార్.
షుగర్, బీపీ ఎన్నెన్నో ఉంటాయి. మరి అటువంటి మరొక సిస్టర్ మనకి ఇక్కడ ఉన్నారు. సంతోషాన్ని వారు దేనికి వాడారు నాకైతే కరెక్ట్గా తెలియదు. సార్ అని చెప్పాడు సార్.
ఇక్కడ గోదావరిఖనిలో లక్ష్మీనగర్లో ఉంటా. ఈ రెడ్డి సంఘానికి మహిళా ప్రెసిడెంట్ నేను. నేనైతే దేనికి వాడలేదు, కావాలనే వాడా. ఎందుకంటే నాకు కొంచెం పోలియో ఉంది కదా, వీక్ అవుతుంది బాడీ అన్న ఉద్దేశంతో మనం తీసుకునే ఫుడ్ మనకు సరిపోవట్లేదు, మనం కొంచెం ఇంట్లో కొంచెం పని ఎక్కువ చేస్తాం కదా లేడీస్ అని, చూద్దాం దీంతో హెల్త్ ఎట్లా ఉంటది ఏంది అని అప్పుడప్పుడు కొంచెం తలనొచ్చేది. అంటే చాలా ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్క పొద్దున్న రోజు తలనొచ్చేది నాకు అప్పుడు. అదొక్కటి మాత్రం ఇప్పుడు మన మహిళల్లో చాలా మందికి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే బయట కొంతమంది చెప్పరు. నాకు కూడా ఇక్కడ లయన్స్ క్లబ్ లో డాక్టర్స్, లేడీ డాక్టర్స్ నాకు ఫ్రెండ్స్ కాబట్టి నేను ఎప్పుడైనా వాళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళ పేషెంట్లను చూసినప్పుడు చాలా మంది లేడీస్ హాస్టల్లో ఉన్న పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏంది బయట ఫుడ్ తింటారు, వాళ్ళకి మంత్ సరిగ్గా రాక చాలా 2-3 నెలలకు ఒకసారి మంత్ అట్లా రావడం జరుగుతుంది. ఇష్యూ ప్రాబ్లం చాలా మట్టుకుంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తారు, మా అమ్మాయి బయట ఫుడ్ అస్సలే తినదండి అని చెప్తారు. అక్కడ మేడం దగ్గర ఆ మేడం ఎడుదిరిగి నాకే ఉదాహరణకు లక్ష్మణ్ మేడం, మేమిద్దరం బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు. మేడం దగ్గరకు వచ్చే పేషెంట్లను వింటేనే అర్థమవుతుంది. అంటే మనం తినే ఫుడ్ మీద మనం చూపించాము, ఏం దొరికింది తిన్నామా ఇవాళ ఇది తిన్నామా అనేది కాకుండా ఈ VR4 మాత్రం వాడినాక నుంచి మాత్రం నాకు చాలా ఎనర్జీ ఉంది. చెమట కూడా అంత బాగా వచ్చేది, ఇప్పుడు అంత లేదు. మరి మరొకసారి యాదవరెడ్డి అంకుల్కు జేసీ
రమేష్ గారు, మరి రమేష్ గారిని చాలా మంది చూస్తుంటారు. వారు అద్భుతమైనటువంటి క్యాన్సర్ మీద అంటే చాలా విషయాలు నేను చెప్పడం కాదు, వారి మాటలు.
రమేష్ అండి, నేను కృష్ణానగర్లో ఉంటాను. నేను ఈ వోల్టా ఇంటర్నేషనల్ కంపెనీలో 1 ఇయర్ చేస్తున్నాను.
మాట్లాడండి.
నేను యాక్చువల్లీ అంటే నేను టోటల్ ఆయుర్వేదికే ఫుడ్ సప్లిమెంట్. ఇక్కడ ఈ VR4 నేను లైఫ్లో మెరాకిల్ అండి. అంటే నేను ప్రపంచంలో వాస్తవంగా arthritis problem, neuro problem, BP, sugar, thyroid, psoriasis, paralysis, cancer, dialysis, తెల్లపూత, కొవ్వు గడ్డలు, శిస్టులు, ట్యూమర్లు, గడ్డలు, తలసీమియా, వీటికి ప్రపంచంలో పర్మనెంట్ సొల్యూషన్ మెడిసిన్స్ లేదు అలోపతిలో. ఆయుర్వేద ఫుడ్ సప్లిమెంట్ లో ఉన్నది. ఇది తెలియక జనాలు హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. నేను ఈ VR4 VOLTEN company medicine VR4 ఇప్పుడు నేను చెప్పే డిసీజ్ అన్నిటికీ ఇచ్చాను. ప్రతి ఒక్క లాస్ట్ సింగరేణి హాస్పిటల్లో పార్కిన్సన్స్ ప్రాబ్లంతో కోమాలోకి వెళ్ళి లాస్ట్ కు డాక్టర్ తీసుకెళ్ళారు, అంటే కోమాలోకి వెళ్ళిపోయాడు. అతన్ని తీసుకొచ్చి నేను ఇదే ఇక్కడ మెడికల్ సెంటర్ లో విత్ ఇన్ 3 డేస్ లేచి కూర్చోబెట్టా. నేను VR4 వచ్చేసి లిక్విడ్ ఫామ్ లో ఇచ్చాను.
మనం ఎప్పుడు గుడ్ మార్నింగ్ అప్పుడు అలాగే ఉండాలి.
ఆరోగ్య అభిలాషులందరికీ మీ అందరికీ ఆహ్వానం ఎప్పుడైతే వీళ్ళు ఇక్కడ పిలిచారో మీ అందరికీ ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో వచ్చిన జేసీ రెడ్డి గారికి, మీకు నేను ఇక్కడ సింగరేణిలో మరి రామగుండం రైల్వే స్టేషన్లో టికెట్ కలెక్టర్గా, మజ్దూర్ యూనియన్ ప్రెసిడెంట్గా, సింగరేణి ఎన్టీపీసీ అనార్గనైజ్డ్ సెక్టర్లో హెచ్ఎంఎస్ యూనియన్ జనరల్ సెక్రటరీగా 40 సంవత్సరాలుగా ఇక్కడ నాకు పరిచయాలు ఉన్నాయి. నాకు మా VR4 వాడాల్సిన అవసరం లేదు.
అన్ని సౌకర్యాలు రైల్వే ఎంప్లాయీగా ఉన్నప్పుడు కోటి రూపాయలైనా కూడా రైల్వే చెల్లిస్తుంది కార్పొరేట్ హాస్పిటల్స్, సింగరేణి వాళ్ళకి కానీ ఎన్టీపీసీ కానీ మనకి. మా శ్రీమతికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు కోట్ల రూపాయలు ఫ్రీగా వచ్చినాయని ఒళ్ళు పంపించుకోలేము కదా. ఆ రొమ్ము తీసేసినప్పుడు పడ్డ వేదన, ఇంటికి వచ్చినప్పుడు తల్లడిల్లుతున్న ఓ మంచంలో చూస్తున్నటువంటి పరిస్థితి. ఆమెకు డయాబెటీస్ ఉండే 2-3 సార్లు ప్యారలైజ్ స్ట్రోక్ వచ్చేసి కాళ్ళు రెక్కలు పడిపోయినప్పుడు ముద్ద అన్నం పెడితే మూతి వంకరమైన చేదు జ్ఞాపకాలు నా జీవితంలో. నేనెంతో బయట ఒక ట్రేడ్ యూనియన్ లీడర్గా గంభీరంగా మాట్లాడినా నా అంతరంగంలో అలజడి, ఆ చేదు జ్ఞాపకాలు, ఆ తప్పించేటువంటి వేదన, అది చూసి ఎన్నోసార్లు నేను గోడచాటుకెళ్ళి ఏడ్చిన రోజులు ఉన్నాయి. నేను ఏడిస్తే మంచంలో ఉన్నటువంటి పేషెంట్ ధైర్యం కోల్పోతారు. ఆమె క్యాన్సర్ అనే విషయం కూడా తెలియదు. క్యాన్సర్ మొత్తం పోయిందని తెలిసిన తర్వాత ఎన్నోసార్లు ఆపరేషన్స్, అనేక రకాల ఇబ్బందులు పడ్డప్పుడు నాకు జేసీ రెడ్డి సార్ ద్వారా, తర్వాత కిషన్, ఈ స్వప్న మేడం వాళ్ళు చెప్పినప్పుడు నేను వారితో మాట్లాడాను. వీడియోలో ఆయన చెప్పినటువంటి జూమ్ మీటింగ్ లో ఆయన ఇచ్చిన క్లారిటీ నేను ఆ రోజే చెప్పాను, సార్ దీంట్లో ఇదేదో చాలా దమ్మున్న ప్రొడక్ట్ లాగా నేను నమ్ముతున్నా అని తీసుకెళ్లి వాడించడం జరిగింది. నేను వాడుతున్న క్రమంలో ఈ స్వప్న గారు అనేక దాంట్లలో ఉంది. ఎందుకమ్మా అన్ని అనవసరమైన ముచ్చట్లు, ఈ బోర్లు బోకెలొద్దు, VR4లో దమ్మున్నది, నేను వాడాను, నువ్వు కూడా ఒక్కటే దాంట్లో నడవండి, అందరికి పంచండి ఆరోగ్యం. చాలా మంది అందరూ నా కడుపులో పుట్టినటువంటి బిడ్డలు లాంటి వాళ్ళే. స్త్రీలు పడే బాధలు కొన్ని చెప్పుకోలేని విధంగా ఉంటాయి. అలాంటిది మా మేడంకి ఇచ్చిన తర్వాత 60 సంవత్సరాల్లో 20 ఏళ్ల వయసులో ఉండేటువంటి ఉత్సాహంతో ఈరోజు పనిచేస్తుంది. అది మామూలు విషయం కాదు. ఆ రోజు నేను ఎంతో అందరికీ నమస్తే. ఈరోజు ఆరోగ్య అభిలాషులందరికీ VR4 Walton company ద్వారా నల్ల అల్లం అనేటువంటి ఆహార ఔషధ పదార్థంతో అన్ని రోగాలకు చెక్ పెట్టేటువంటి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ను మరి ఈ ప్రాంతంలో బాధల్లో ఉన్నటువంటి వాళ్ళను, అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళను ఆరోగ్యవంతులుగా చేయడానికి ఎంతో శక్తివంతులుగా మార్చేటువంటి ఆ ఔషధ గుణాలు బ్లాక్ జింజర్లో ఉంది. ఈ యొక్క బ్లాక్ జింజర్ అనేది థాయిలాండ్ పర్వత శ్రేణుల్లో పండేటువంటి నల్ల అల్లానికి అంత శక్తి ఉన్నది.
షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఆర్థరైటిస్ కానీ జీవితకాలం మందులు వాడాలని చెప్తున్నటువంటి క్రమంలో ఒక కోర్స్ ఆఫ్ ఈ ట్రీట్మెంట్ ఈ ఔషధ ఆహారం తీసుకోవడం వల్ల మళ్ళీ జీవితకాలం మందులు వాడాల్సిన అవసరం లేదు. ఇంత గొప్ప ప్రోడక్ట్స్ మా ఇంట్లో మా శ్రీమతికి తగ్గింది, నాకు కార్డియాక్ ప్రాబ్లం కానీ న్యూరో ప్రాబ్లం కానీ కూడా తగ్గడం జరిగింది. ఎంతో మందికి ఇచ్చాము, వాళ్ళందరికీ కూడా ఆర్థరైటిస్ ఉన్నటువంటి వాళ్ళకు, థైరాయిడ్ ఉన్నటువంటి వాళ్ళకు, క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకు ఒక 3 నెలలులోనే రోగం నిర్మూలించబడుతుంది. ఒక 6 నెలలు వాడితే మళ్ళీ రానే రాదు. ఇది అందరు సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆరోగ్యం ఎన్ని కోట్లు పెట్టినా కూడా రాదు. ఐఫోన్ కనిపెట్టినటువంటి స్టీఫెన్ షా 53 ఏళ్ళకి చనిపోవడం. అట్లాగే బాలసుబ్రహ్మణ్యం గారు కోట్లున్న మనం ఆరోగ్యాన్ని కొనలేము. సుష్మా స్వరాజ్ లాంటి గ్రేట్ పార్లమెంటేరియన్ కూడా అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే VR4 వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది ఆహార ఔషధ పదార్థమే, ఇది మందు కాదు. ఇది తీసుకున్నటువంటి వాళ్ళందరికీ నిత్య నూతన యవ్వన చాలా యాక్టివ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. మరి పిల్లలు కానటువంటి వాళ్ళకు కూడా అత్యుత్తమంగా మరి కణ ఉత్పత్తి జరిగి చాలా మందికి రిజల్ట్స్ వచ్చినటువంటి సందర్భాలు. మరి కలుషితమైన విధ్వంసం జరుగుతున్నటువంటి వాతావరణంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి VR4 Walton company ద్వారా వచ్చినటువంటి ఔషధం సంజీవన లేక పనిచేస్తూ మరి ఇప్పటికే నేనే ఒక 400 మందికి ప్రమోట్ చేయడం జరిగింది. అందరికీ కూడా చక్కటి ఆరోగ్యం వచ్చింది. ఓ ప్రజలారా, ఓ బాధితులారా, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యంగా ఉన్నటువంటి ఇంకా నిత్య నూతన ఆరోగ్యవంతులుగా ఉండాలంటే కూడా తీసుకోవచ్చు. శక్తినిస్తుంది, శరీరాన్ని కొత్తగా చేస్తుంది, కణోత్పత్తి ఉంది. దీంట్లో సైంటిఫిక్ గా 204 రీసెర్చ్ పేపర్స్ శాస్త్రీయబద్ధమైంది, గవర్నమెంట్ ఆమోదించబడ్డది. దీన్ని మించిన ఇంకొకటి లేనే లేదు. ఇది వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. బతుకమ్మ ఛానల్ మరి ద్వారా మరి అందరికీ ఈ వార్త చేరినట్టయితే మహిళలు ఎంతో మంది ఆ అనారోగ్యంతో చెప్పుకోలేనటువంటి బాధల్లో కూడా దీంట్లో PCOD problems అన్ని కూడా, వాళ్ళ ఋతుస్రావం ప్రాబ్లం కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ విత్ ఇన్ the short పీరియడ్లోనే 3-4 నెలల్లోనే నిత్య నూతన ఆరోగ్యవంతులుగా మారినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు వాళ్ళు స్వయంగా మాట్లాడారు. కళ్ళు పోయినటువంటి వాళ్ళు, కిడ్నీ ఖరాబ్ అయినటువంటి వాళ్ళు, ప్రత్యక్షంగా మేము ప్రమోట్ చేయడం వల్ల బాగైనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము బతుకమ్మ ఛానల్కు మరి పబ్లిక్లో తీసుకెళ్లే గొప్ప ఛానల్గా ఎదగాలని కోరుకుంటూ.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు సమాజం డిసీజులతో కాకుండా డిజార్డర్లతో బాధపడతారు. డిజార్డర్లు ఏంటంటే sugar, BP, thyroid, rheumatoid arthritis లాంటివి, ఫ్యాటీ లివర్ లాంటివి. అంటే కొన్నిటికి మందులు ఉన్నాయని, అంటే మందులు లేవు, కొన్నిటికేమో జీవితాంతం వేసుకోవాలని చెప్పేటివన్నీ కూడా డిజార్డర్స్. ఆ డిజార్డర్లన్నింటినీ సక్రమంగా పెట్టుకోవాలంటే మనకున్నటువంటి అత్యుత్తమమైనటువంటి ఔషధం ఏంటంటే ఉపవాసం. ఉపవాసం చేయడం ద్వారా అనేక సమస్యలకి, డిజార్డర్లకి మనం చెక్ పెట్టచ్చు. ఆ తర్వాత ఈ భూమి మీద నల్ల అల్లం దుంపల యొక్క సారాన్ని వాడుకున్నట్లయితే ఉపవాసంలో జరిగే ఏదైతే మేలుందో అదే మేలు ఈ నల్ల అల్లం దుంపల యొక్క సారం ద్వారా జరుగుతుందని చెప్పి తెలియజేశారు మన డాక్టర్లు, సైంటిస్టులు. మరి అటువంటి నల్ల అల్లం యొక్క సారం VR4 అనే బ్రాండ్ నేమ్ తో ఇవాళ మలేషియా నుంచి మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీన్ని వాడుకోవడం ద్వారా మీ శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలకి ఆరోగ్యాన్ని అందించడంలో, అనారోగ్యం నుంచి ఆరోగ్యాన్ని అందించేందుకు VR4 అందుబాటులో ఉంది. సో దాన్ని కావాల్సినటువంటి వారు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ మన దేశంలో ట్రైనింగ్ ఇచ్చాం, వారు మీకు అందుబాటులో ఉంటారు. వారి ద్వారా మీరు వాడుకొని ఒక కొంతకాలం పాటు వాడుకుంటే ఈ ఆహారపు ఔషధాన్ని మీ అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావచ్చు. అది నేను ఈరోజు ఊళ్ళో, ప్రతి ఊళ్ళో కూడా అవగాహన కార్యక్రమాల్ని చేస్తా ఉన్నాను. Thank you.